హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. విరాజ్ అరుపులు బయటున్న నేత్ర మేనకలకు కూడా వినిపిస్తున్నాయి. అంత గట్టిగా అరుస్తున్నాడు. వే బయటకి వచ్చి మేనకను చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి నేత్రను తీసుకుని స్టార్ట్ అయ్యాడు. తన బాడీగార్డ్స్కి చెప్పి ఇంకో కార్ తెప్పించాడు వేద్. వేద్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే వేద్ పక్క సీట్లో కూర్చుంది నేత్ర. వేద్ చాలా కోపంగా ఉన్నాడు నేత్ర మీద. అసలు కారు ఎక్కిన దగ్గర నుంచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వేద్ డ్రైవింగ్ విధానం చూసిన నేత్రకి అర్థమైంది వేద్ తన మీద కోపంగా ఉన్నాడని. నేత్ర I'm sorry Ved అని చెప్పింది చెవులు పట్టుకుని చిన్నగా. వేద్ ఒక సీరియస్ అండ్ రఫ్ లుక్ విసిరాడు నేత్ర మీద. నేత్ర ప్లీజ్ వేద్, నా బుజ్జి కదా, నా చిన్ను కదా, నువ్వు అలా నా మీద కోపం చూపిస్తే నాకు అస్సలు బాగాలేదు, ప్లీజ్ నాతో మాట్లాడకుండా ఉండకు వేద్ అని అడిగింది గారంగా. వేద్ అసలు నేత్రను పట్టించుకోకుండా తన డ్రైవింగ్ మీద ఫోకస్ చేస్తున్నాడు. నేత్ర ఏమైంది మనిషికి అనుకుంది. ఇప్పుడు సడన్గా ఎందుకు నాతో మాట్లాడడం లేదు అనుకుని ఇంక చేసేదేమీ లేక అలా కూర్చుంది ముఖం చిన్నబుచ్చుకుని. వేద్ తన పిఏ స్వాతికి కాల్ చేసి నేను చెప్పినట్టు చేసావా అని అడిగాడు బేస్ వాయిస్తో. స్వాతి ఎస్ సార్, మీరు చెప్పినట్టే చేశాను, వాళ్ళు కూడా వచ్చేసారు, ఇంకా మీరు రావడమే లేట్ సార్ అని చెప్పింది వినయంగా. వేద్ ఓకే అని చెప్పి నేరుగా తన ఆఫీస్ వైపు పోనిచ్చాడు కార్ని. నేత్రకి అసలు ఏం అర్థం కావడం లేదు. ఇప్పుడు ఆఫీస్కి ఎందుకు అని అడిగింది వేద్ని. వేద్ ఏం మాట్లాడడం లేదు, కానీ ఒక్క చూపు, ఆ చూపు చాలు, ఆ చూపులోనే వంద బూతులున్నాయి. దెబ్బకి సైలెంట్ అయిపోయి మూతి ముడుచుకుని కూర్చుంది. నేరుగా నాయుడు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ముందు ఆపాడు కార్ని. వేద్ కార్ ఆపి నేత్ర వైపు చూశాడు. నేత్ర మూతి ముడుచుకుని అటువైపు తిరిగి కూర్చుంది. వేద్ తనను చూస్తున్నాడని తెలిసిన నేత్ర కావాలని వేద్ వైపు కాకుండా మరోవైపు తిరిగి కూర్చుంది. వేద్ కోపంగా కారు హార్న్ కొట్టాడు. దెబ్బకి చెవులు చిల్లులు పడేలా సౌండ్ రావడంతో కోపంగా వేద్ వైపు చూసి కార్ దిగి నిలబడింది. వేద్ కూడా కార్ దిగి నేత్ర చేయి పట్టుకుని తనని తన పర్సనల్ రూమ్లోకి లాక్కెళ్ళాడు. నేత్రని ఆ రూమ్లోకి తీసుకొచ్చి కోపంగా అక్కడే ఉన్న శారీ అండ్ దానికి మ్యాచింగ్ జ్యువెలరీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. నేత్ర ఓ దేవుడు, అసలు ఈ మూగ భాషలేంటో ఏం అర్థం కావడం లేదు, ఏమైనా అంటే మాత్రం కోపంగా ఆ చూపు ఒకటి అని ఉస్సూరుమనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వేద్ ఆఫీస్ రూమ్లోకి వచ్చింది. అక్కడ వేద్ కాకుండా వేద్ పిఏ స్వాతి పాప దర్శనమిచ్చింది. స్వాతి మేడం సార్ మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అని చెప్పింది వినయంగా. నేత్ర చిన్న నవ్వు ఒకటి నవ్వి సరే పద అని చెప్పి స్వాతితో పాటు స్టార్ట్ అయింది.
ఇక అక్కడ హాస్పిటల్లో కంగారుగా అక్కడ చేరుకున్నారు మీరా గారు, రాధా గారు అండ్ ప్రేమ్. వీళ్ళకు కూడా మీడియా నుంచి ప్రొటెక్షన్ ఇవ్వమని వేద్ కమిషనర్కి చెప్పడంతో అతను పోలీస్ ఆఫీసర్ని పంపించి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇప్పించాడు. సో విషయం మీరా వాళ్ళకి తెలియలేదు. కానీ తన కూతురు మీద, వికాస్ మీద పడ్డ నిందను చూస్తూ కుమిలిపోతున్నారు. విక్కీకి హాస్పిటల్లో అడ్మిట్ చేశాక రిషి కాల్ చేసి చెప్పాడు విషయం. వెంటనే హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు ముగ్గురు. రాధా గారు కొడుకుని ఐసీయూ బయట నుంచి చూసి కంటతడి పెడుతూ మీరా గారిని హత్తుకొని, మీరా వాణ్ణి అలా చూస్తూ ఉండలేకపోతున్నాను అని చెప్పారు కొడుకు పరిస్థితి చూడలేక. మీరా, రిషి ఇప్పుడు విక్కీకి ఎలా ఉంది అని అడిగారు చిన్నగా. రిషి అది అది బ్రతకడం కష్టం అని చెప్తున్నారు అని చెప్పాడు చిన్నగా. అది విన్న రాధ గారికి ఒక్కసారిగా తన కాలు కింద భూమి కంపించినట్టయింది. మీరా గారి పరిస్థితి కూడా ఇంచుమించు అలానే ఉంది. ఆద్య రిషిని చూస్తూ, అన్నయ్య అత్త కనిపించడం లేదు ఏంటి అని అడిగింది మొత్తం వెతుకుతూ. రిషికి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది. అటు పక్కంతా చూస్తూ అత్త అత్త అని పిలుస్తున్నాడు. ప్రేమ్ ఇంకొక పక్క వెళ్ళి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తున్నాడు. అప్పుడే విక్కీకి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్తో కలిసి మాట్లాడుతూ వస్తున్న సుధా గారు కనిపించి కాస్త రిలాక్స్డ్ ఫీల్ అయ్యారు అందరూ. రిషి, అత్త ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగారు కంగారుగా. సుధా రాధా గారి దగ్గరికి వెళ్ళి, రాధా గారు మీరేం టెన్షన్ పడద్దు, విక్కీని సేఫ్గా మీకు అప్పగించే బాధ్యత నాది అని చెప్పి తను త్రీ ఇయర్స్ బ్యాక్ ఆపేసిన తన ప్రాక్టీస్ని మళ్ళీ విక్కీ ఆపరేషన్తో స్టార్ట్ చేశారు. ఆద్య, అత్త నువ్వు ఇప్పుడు వికాస్ గారికి ఆపరేషన్ చేస్తావా అని అడిగింది మెరిసే కళ్ళతో. సుధా అవును బంగారం అని చెప్పి మెల్లగా ఆద్య చెవి దగ్గరికి వచ్చి, నీ విక్కీని నీకు అప్పగిస్తాను, బిలీవ్ మీ, నాకు నీ మనసు తెలుసు, నువ్వేం కంగారు పడకు సరేనా అని చెప్పి చిన్నగా నవ్వి అక్కడి నుంచి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోయారు. సుధా గారు ప్రొఫెషనల్ పరంగా ఒక డాక్టర్, న్యూరో స్పెషలిస్ట్. కానీ మూడు సంవత్సరాల క్రితం తను తన ప్రాక్టీస్ వదిలేశారు. అప్పటి నుంచి తను ఎప్పుడు ఆపరేషన్ చేయలేదు. మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత విక్కీ కోసం ఇప్పుడు మళ్ళీ విక్కీ కోసం ఆపరేషన్ చేస్తున్నారు. ఆద్య ఆశ్చర్యంగా, అంటే నాకే క్లారిటీ లేదు విక్కీని లవ్ చేస్తున్నా అని, మరి అత్తకి ఎలా తెలిసిందబ్బా అని ఆలోచించి ఏదో ఒకటి ముందు వికాస్కి క్యూర్ అయితే చాలు అనుకుని కంగారుగా చూస్తుంది ఐసీయూ వైపు. రిషికి కూడా కాస్త ధైర్యం వచ్చింది, ఇప్పుడు వికాస్ సేఫ్గా బయటపడతాడు అని. ఇక అక్కడ ప్రెస్ మీట్లో ముందుగానే వే చెప్పినందుకు కేవలం ఒక జర్నలిస్ట్ ఒక ప్రశ్న మాత్రమే అడగాలి, రెండోది అడగడానికి ఛాన్స్ లేదు. సో అందరూ చాలా జాగ్రత్తగా వాళ్ళు అడగాలి అన్న ప్రశ్న కోసం వాళ్ళ టర్న్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక జర్నలిస్ట్, సార్ మీరు హీరోయిన్ నేత్ర డేటింగ్లో ఉన్నారని బయట టాక్, దానిపై మీ సమాధానం? వేద్, Ved, first of all don't ever dare to call her with her name. Netra పక్కన మేడం ఉండాలి. తను ఏమీ నీ ఫ్రెండ్ కాదుగా mister, call her Netra madam అని స్ట్రెస్ చేసి చెప్పాడు ఆ జర్నలిస్ట్. సారీ సార్, నా ప్రశ్నకి మీ జవాబు అని అడిగాడు భయంగా. Ved, I officially announce that she is Missus Netra Vedansh Naidu అని నేత్రని తన భార్యగా అనౌన్స్ చేశాడు. కానీ మీరు నిజంగా పెళ్లి చేసుకున్నారు అనడానికి ప్రూఫ్ ఏది అని అడిగారు ఒక జర్నలిస్ట్. వేద్ ఓకే అని చెప్పి ప్యారిస్లో వాళ్ళు చేసుకున్న మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్స్ తీసి బయట పెట్టాడు. దెబ్బకి ఆ ప్రశ్న అడిగిన జర్నలిస్ట్ నోరు మూతపడింది. అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇచ్చిన నేత్రను చూస్తూ అందరూ నోళ్ళు వెళ్ళబెట్టారు. బేబీ పింక్ కలర్ శారీలో సింపుల్ డైమండ్ సెట్తో చూడడానికి ఏంజెల్లా ఒక ప్రిన్సెస్లా ఉంది నేత్ర. నేత్ర వచ్చి వేద్ పక్కన నిల్చోగానే చూస్తున్న ప్రతి ఒక్కరికి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అనుకోకుండా ఉండలేకపోయారు. వేద్ అందరినీ ఉద్దేశించి she Missus Netra Vedansh Naidu అని మరోసారి అందరికీ వినిపించేలా నేత్ర చుట్టూ చేతులు వేసి చెప్పాడు గంభీరంగా. మీడియా మొత్తం క్లాప్స్తో విష్ చేశారు ఆ జంటని. కానీ ఒక జర్నలిస్ట్ మాత్రం మరి మీ మ్యారేజ్ని ఎందుకు సీక్రెట్గా ఉంచారు అని అడిగాడు. వేద్ ఆ జర్నలిస్ట్ వైపు చూస్తూ it's none of your business, మా కారణాలు మాకుంటాయి అని చెప్పి నేత్రను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్రను తీసుకుని డైరెక్ట్గా హాస్పిటల్ వైపు పోనిచ్చాడు వేద్. నేత్ర ఇంకా ఇలా కాదనుకుని వేద్ ఒకసారి కార్ సైడ్ కాపు అని చెప్పింది వేద్ని చూస్తూ. వేద్ అయినా కూడా పట్టించుకోకుండా కార్ని డ్రైవ్ చేస్తున్నాడు. నేత్ర రోడ్ వైపు చూసింది. అక్కడ ఎవ్వరూ లేకపోవడం, ట్రాఫిక్ కూడా ఏం లేకపోవడంతో వేద్ కాలర్ పట్టుకుని దగ్గరకు లాక్కొని గట్టిగా లిప్ కిస్ పెట్టింది పాప. ఒక్క సెకండ్ ఫ్రీజ్ అయిపోయి సడన్ బ్రేక్తో కార్ని ఆపాడు. ఇక నేత్ర కూడా వేద్కి దూరం జరిగి కూర్చుంది. వేద్ నేత్ర వైపు చూస్తూ ఉన్నాడు కోపంగా. నేత్ర కూడా వేద్ని సీరియస్గా చూస్తూ ఏంటి నీ రుబాబు, ఆ చెప్పు అని అడిగింది దబాయింపుగా. వేద్ తనలో తాను నవ్వుకొని పైకి మాత్రం కోపం నటిస్తూ నేత్రను చూస్తూ నాకు దూరంగా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయావుగా, ఇంకా నేనెందుకు, నాతో నీకు పనేంటి, ఇప్పుడు ఎందుకు నాకు ముద్దు పెట్టావు అని అడిగాడు కోపం నటిస్తూ. నేత్ర, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నాకు ఎలా అనిపించిందో తెలుసా, చాలా భయం వేసింది అని చెప్పింది క్యూట్గా. వేద్, నో, నాకు ఎక్స్ప్లెనేషన్స్ వద్దు, నీ ముద్దు నీకే ఇచ్చేస్తా తీసుకో అని చెప్పి నేత్ర నడుం పట్టి దగ్గరికి లాక్కొని ఆమె పెదాలను అందుకున్నాడు. ఒక పక్క ముద్దు పెడుతూ ఇంకో పక్క నేత్ర నడుముని ప్రెస్ చేస్తూ ఉన్నాడు వేద్.
నేత్ర చిన్నగా మూలుగుతుంది, కానీ సౌండ్ మాత్రం బయటికి రాలేదు. ముందు పెదాలని జత చేసి తర్వాత ముద్దులోని అమృతాన్ని ఆస్వాదిస్తున్నారు. వేద్ నేత్రని వదిలి మెల్లగా తన ముఖం నిండా ముద్దులు పెడుతూ, నీకు నేనంటే అంత ఇష్టమా బంగారం? నీ వాయిస్ రికార్డింగ్ విన్నానే, ఆ టైంలో నేను ఫ్లైట్లో ఉన్నా, బ్యాటరీ డెడ్ అయిపోయింది, అందుకే నీతో కాంటాక్ట్ అవ్వలేకపోయాను అని చెప్పాడు తన ముఖాన్ని చేతిలోకి తీసుకుని. నేత్ర, నీకు నా గతంతో ప్రాబ్లం లేదుగా అని అడిగింది చిన్నగా. వేద్, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదురా అని చెప్పి మరోసారి నేత్ర పెదాలను అందుకున్నాడు. నేత్ర వేద్ని దూరం జరిపి, కదిపితే కందిరీగవి, ఇప్పటి వరకు సైలెంట్గా ఉండి ఇప్పుడేమో చెలరేగిపోతున్నావు అని చెప్పి వేద్ని దూరం తోసేసింది. అప్పుడే రిషి నుంచి వచ్చింది ఒక మెసేజ్. రిషి, వేద్ ఇక్కడ సిచ్యువేషన్ పర్లేదు, విక్కీకి అత్త ఆపరేషన్ చేస్తుంది, ప్రజెంట్ నువ్వు నేత్ర ఇక్కడికి రావద్దు, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని ఉంది ఆ మెసేజ్లో. వేద్ సరే అని చెప్పి ఇంటి వైపు పోనిచ్చాడు కార్ని. నేత్ర ఇంట్లోకి వెళ్ళి వేద్, అత్తయ్య ఆద్య ఎక్కడా అని అడిగింది డౌట్గా. వేద్, వాళ్ళ గురించి తర్వాత, ముందు మొగుడు గురించి ఆలోచించు అని చెప్పి నేత్రని ఎత్తుకొని తన గదికి తీసుకెళ్లాడు. రూమ్ డోర్ కాల్తో బలంగా వేసేసి నేత్రని బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కన చేరి తన నడుం మీద ముఖం పెట్టుకుని సరసాలాడుతుంటాడు మన వేద్ బాబు. నేత్రకి ఒక్కసారిగా ఏదేదో అయిపోతున్నట్టు గట్టిగా వేద్ ముఖాన్ని తన నడుముకి అదుముకుంది గట్టిగా. వేద్ అక్కడంతా ఎంగిలద్దుతూ మెల్లగా పైకి తీసుకెళ్తున్నాడు చేతిని. వేద్కి ఇప్పుడే నేత్రను తన సొంతం చేసుకోవాలి అని బలంగా అనిపిస్తుంది. కానీ ఆ కోరికని అతి కష్టం మీద ఆపుకుని దూరం జరిగి తన పక్కన పడుకున్నాడు. అప్పటి వరకు వేద్ టచ్ని ఎంజాయ్ చేస్తున్న నేత్ర సడన్గా తను దూరం జరిగేసరికి ఏమైందో అర్థం కాక కళ్ళు తెరిచి వేద్ని చూసింది. వేద్ తన పక్కన పడుకొని తననే చూస్తుండడంతో ఏమైంది వేద్, ఎందుకు దూరం జరిగావు అని అడిగింది వేద్ని చూస్తూ. వేద్, మన ఫస్ట్ నైట్ ఇక్కడ కాదు బంగారం, నాకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసేలా నెక్స్ట్ వీక్ కొంచెం సెట్ అయ్యాక మన రిసెప్షన్ గ్రాండ్గా అరేంజ్ చేస్తాను, ఆ తర్వాత హనీమూన్కి తీసుకుపోతాను అని చెప్పాడు ఎటో చూస్తూ. నేత్ర వేద్ మాటలను వింటుంది శ్రద్ధగా. వేద్ మెల్లగా నేత్ర చెవి దగ్గరకు వచ్చి, అప్పుడు నిన్ను అస్సలు వదలను, డే అండ్ నైట్ ఇదే పని మీద ఉంటాను, అప్పుడు కూడా నువ్వు ఇలా ముడుచుకుపోతే కష్టం, అస్సలు ఒప్పుకోను అని చెప్పి నేత్ర నడుం పట్టుకుని మీదకు లాక్కున్నాడు. వేద్ మాటలకు నేత్ర ముఖంలో సిగ్గు వచ్చి చేరింది. వేద్ని చూడలేక కిందికి చూస్తూ, వేద్ ఇప్పుడే ఏవో ఫ్యాంటసీలు చెప్పావు, మళ్ళీ ఏంటిది అంది తన నడుముని చూస్తూ. వేద్, నాకు మీల్స్ వద్దు కానీ టిఫిన్స్ కావాలి, లేకపోతే మన ఫస్ట్ నైట్ వరకు చాలా కష్టం అబ్బా అని చెప్పి నేత్ర పెదాలను అందుకున్నాడు.
కొంతసేపు తర్వాత వదిలి మెడ మీదకి చేరి అక్కడ కూడా ముద్దులు పెట్టడం మొదలుపెట్టాడు. నేత్ర టైట్గా బెడ్షీట్ని అదిమి పట్టుకుంది. మెడ మీద నుంచి మెల్లిగా కిందికి చేరి చీర పైటను తప్పించి బ్లౌజ్ మీద ఎదను ముద్దాడి చిన్నగా కొరికాడు. వేద్ మెల్లగా కొరికిన చోట గాలిని ఊదాడు. దెబ్బకి బెడ్షీట్ని వదిలేసి వేద్ని పట్టుకుంది నేత్ర గట్టిగా. వేద్ నేత్రని చూస్తూ, బేబీ నీకు నిజంగా నేనంటే ఇష్టమే కదా అని అడిగాడు తననే చూస్తూ. నేత్ర I love you Ved అని చెప్పింది నవ్వుతూ. వేద్ నాకు ఒక ప్రామిస్ చేస్తావా అని అడిగాడు డౌట్గా. నేత్ర చెప్పండి వేద్జీ, అయినా నేను మీకు ఏ విషయంలో ప్రామిస్ చేయాలి అని అడిగింది డౌట్గా. వేద్ టైం వచ్చినప్పుడు నేనే చెప్తా, ముందు నాకు ప్రామిస్ చేయి, ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా నన్ను వదిలి వెళ్ళిపోకూడదు అని అడిగాడు నేత్రని చూస్తూ. నేత్ర సరే వేజీ, I promise you, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా నేను నిన్ను వదలను, I promise you బంగారం అని చెప్పి వేద్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. వేద్ ఓసే నాకు కావాల్సింది ఇక్కడ కాదే అని చెప్పి లిప్ కిస్ చేశాడు బాబు. వేద్ని దూరం తోసేసి నేను నెక్స్ట్ వీక్ షూటింగ్కి కెనడా వెళ్ళాలి అని చెప్పింది ముఖం నీరసంగా పెట్టేసి. వేద్ హో అవునా అని మాత్రమే సమాధానం ఇచ్చాడు. నేత్ర ఏంటి నేను ఎంత పెద్ద విషయం చెప్పాను కానీ నువ్వేమో జస్ట్ ఇంతేనా అన్నట్టు చెప్తున్నావు అంది అలిగినట్టు. వేద్ నేత్ర వైపు తిరిగి తన నుదురుతో నేత్ర నుదురు ఢీ కొడుతూ ఏంటి మేడం గారు ఫీల్ అయ్యారా అని అడిగాడు నేత్రనే చూస్తూ. నేత్ర ఏదో ఆలోచిస్తున్నట్టుగా వేద్ విక్కీ ఏమైపోయాడు, అసలు నిన్నటి నుంచి తనకి కాల్ చేసినా కూడా రెస్పాండ్ అవ్వడం లేదు అని అడిగింది ఆలోచిస్తూ. వేద్ ఇంకా నేత్రకి నిజం చెప్పాలని ఫిక్స్ అయ్యి విక్కీ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పాడు చిన్నగా. నేత్ర షాకింగ్గా ఏంటి వేద్ నువ్వు చెప్పేది, విక్కీ హాస్పిటల్లో ఉండటం ఏంటి అని అడిగింది కంగారుగా. అప్పటికే తన కంట్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. వేద్ నేత్ర కన్నీళ్లు తుడిచి విక్కీకి ఏం కాలేదు, చిన్న యాక్సిడెంట్ అంతే అని చెప్పాడు తనని ఓదార్చడానికి. నేత్ర అయితే మనం వెంటనే హాస్పిటల్కి వెళ్దాం వేద్ ప్లీజ్ అని అడిగింది వేద్ చేతులు పట్టుకుని. వేద్ సరేరా అని చెప్పి కార్లో స్టార్ట్ అయ్యారు హాస్పిటల్కి. ఇక అక్కడ హాస్పిటల్లో సుధా గారు ఆపరేషన్ కంప్లీట్ చేసుకుని ఐసీయూ నుంచి బయటకు వచ్చారు. ఆద్య ఆతృతగా అత్త ఇప్పుడు వికాస్ గారికి ఎలా ఉంది అని అడిగింది భయంగా. Sudha he's out of danger అని చెప్పింది నవ్వుతూ. రాధ గారు సుధా గారి దగ్గరికి వచ్చి చాలా thanks Sudha గారు, నా కొడుకుని కాపాడినందుకు అని చెప్పింది చేతులు జోడించి. సుధా అయ్యో వికీ నాకు కూడా కొడుకు లాంటి వాడే కదా, మరి నా కొడుకు నేను కాకపోతే ఇంకెవరు సేవ్ చేస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఆల్రెడీ రిషి ఒక రూమ్ తీసుకుని ఉండడంతో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయారు ఆమె. ఇప్పుడు అందరికీ కాస్త బెటర్గా ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఇంకో డాక్టర్ అంటే ఫస్ట్ నుంచి విక్కీని ట్రీట్ చేస్తున్న డాక్టర్. డాక్టర్ రిషిని చూస్తూ, మీరు ఒకసారి రండి, మీకు మెడిసిన్స్ ఇస్తాను అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. రిషి కూడా సరే అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.